యేసుక్రీస్తు నామములో అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పద్నాలుగో వచనము, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు దేవుడు అద్భుతమైన విషయాన్ని మనకు తెలియపరుస్తూ మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఆయన పేరే ప్రేమ స్వరూపి. ఆయన గుణంలోనే ప్రేమ ఉన్నది. అదేవిధంగా దేవుడు ఆయన పిల్లలమైన మనకు కూడా చెప్తా ఉన్నాడు, ప్రేమ కలిగి ఉండుడి, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి, ఒకరితో ఒకరు ప్రేమగా నడుచుకోనండి. ఇంకా అంటాడు, మీరు చేయు ప్రతి పనిలో, మీరు చేసే ప్రతి కార్యములో ప్రేమ కలిగి ఉండండి. ప్రేమతో మరి ఇక్కడ చేసే పనిని కూడా ప్రేమగా ప్రేమతో చేయండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఆయన ప్రేమామయుడు, ప్రేమస్వరూపి. నువ్వు ఎవరికి సహాయం చేస్తున్నా కానీ ప్రేమతో చేయాలి. మీరు చేయు కార్యములు ఒకటి కాదు, రెండు కాదు, అన్నీయు అన్నీయు ప్రేమతో చేయండి. ఈరోజు మనం సనుక్కుంటూ గొనుక్కుంటూ చేసే పనుల ద్వారా మనము ఆశీర్వదించబడలేము. చేసేది ఏదైనా ప్రేమగా చేయాలి. అది ప్రార్థన అయినా ప్రేమగా చేయాలి. మందిరానికి వచ్చిన దేవునితో దేవుని దేవుని మీద ప్రేమగా ఉండాలి. దేవునితో ప్రేమ, దేవునితో నీకు ఉన్నటువంటి సంబంధం, ఆ ప్రేమను వ్యక్తపరచగలగాలి. నేను దేవుని ప్రేమిస్తున్నాను అని చెప్పి సహోదరులను పక్కవారిని ద్వేషిస్తే దేవుడు అంటాడు, నువ్వు అబద్ధం ఆడుచున్నావు అని అంటాడు. కనుక నీవు కూడా ఎలా ఉండాలంటే ప్రేమగా, అందులో కూడా ప్రేమ కల కనపడాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ కనపడాలి, ప్రేమ ఉండాలి. ప్రేమ లేనివాడు, ప్రేమ లేకపోతే దేవుడు అంటాడు, అసలు నేను నా స్వభావమే ప్రేమ బిడ్డ, నీలో ఆ ప్రేమ కనపడలేదని చెప్పేసి దేవుడు నువ్వు నా కుమారుడు కుమార్తె కాదు అంటాడు. అసలు అంగీకరించడు, కుమారుడు కుమార్తెగా అంగీకరించలేడు. కనుక ఈరోజు నువ్వు ఒక పేదవాడికి సహాయం చేస్తున్నావు అనుకుందాం. ఇచ్చేటువంటి ఒక అడుక్కునే వాడికి ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు, రూపాయలు ఇచ్చే దగ్గర నుంచి మొదలు పెడితే, నువ్వు ఇంట్లో ఎవరికైనా, నీ కుటుంబీకులకైనా, ఇంట్లో వారికైనా చేసేటువంటి పని ఏదైనా కావచ్చు, అది ప్రేమతో చేయండి. ప్రేమతో చేస్తే దాన్ని ఆశీర్వాదం పొందుకోగలుగుతాం. నిజమండి, ప్రేమతో చేస్తే ఆశీర్వాదం పొందుకుంటాం. ప్రేమ గల ఇంటనట ఆకుకూరల భోజనం చేసినా అది ఆశీర్వాదం అంట, మేలంట. అందుకే మనము ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఏ పని చేసినా ప్రేమగా చేయాలి. క్రైస్తవుడిని చూడగానే ప్రేమ అనేటువంటి ఆ యొక్క గుణము ఖచ్చితంగా బయట కనపడాలి. ఇప్పుడు చూడగానే క్రైస్తవుడు అని చెప్పగలగాలంటే నీలో ఆ ప్రేమ కనపడ కనపడాలి. నిన్ను నువ్వు ఆ పోలిక చొప్పున నడుచుకు నడుచుకోగలగాలి. నేడు మదర్ తెరీసా ప్రేమగా అందరికీ చేసిందని చెప్పేసి మనం చెప్పుకుంటున్నామే, అది ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడి గుణలక్షణమే, యేసు ప్రభు గుణలక్షణమే. పక్కవాడికి రోడ్డు పక్క, ముఖ్యంగా ఇంటి పక్కన వాళ్ళ గురించి కాదండి, ఇంటి పక్కన వాళ్ళకు కూడా సహాయం చేయాలి. కానీ మదర్ తెరీసా ఎలా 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 ఉందంటే రోడ్డు మీద ఉన్నటువంటి అడుక్కునే వారికి సైతం వారిని ప్రేమగా చూసేటువంటి వ్యక్తి మదర్ తెరీసా. ఈ గుణం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడి నుంచి వచ్చింది. మరియు దేవుని నువ్వు అత్యంతగా ఆరాధిస్తూ మందిరానికి వస్తూ దేవుని దేవునితో నేను ఉన్నాను, దేవుడు అంటే నాకు ఇష్టము అని చెప్పే నీవు నీవు చేసే ప్రతి పనిలో ప్రతి కార్యంలో ప్రేమ కనపడుతున్నదా? ఎప్పుడు నా నేను ఆశీర్వదించబడాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలి, వాగ్దానాలు కావాలని కోరుకుంటున్నావు కదా, ఆ వాగ్దానాలను సొంతం చేసుకోవాలంటే నీవు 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 దేవుని పోలిక చొప్పున ఉండగలిగితే, దేవుని కుమారుడు కుమార్తెగా మార్చబడితే దేవుడు కూడా ఖచ్చితంగా నా కుమారుడు నా కుమార్తెకి ఇది సొంతం చేస్తాను, తండ్రి ఆస్తి వారసులుగా పిల్లలకు సొంతమైనట్లుగాని దేవుడిచ్చి ఆశీర్వాదం పొందుకోగలుగుతాం. మరి ఆ ప్రేమ లక్ష గుణ లక్షణాలు కుమారుడు కుమార్తెగా దేవుడితో నీవు ఆ యొక్క సంబంధం కలిగి ఉండాలంటే ఆయన కలిగి ఉన్న ప్రేమను కలిగి ఉంటే నువ్వు కూడా అది దేవుడిచ్చేటువంటి మేళ్ళని పొందుకోగలుగుతావు. కనుక ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా, మనం ఈ ప్రేమ కలిగి ఉన్నట్లుగా, ఈ ప్రేమ ద్వారా మేలు ఆశీర్వాదము దేవుని నుంచి పొందుకున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. మీరు చేయు కార్యములను ప్రేమతో చేయటువంటి విషయాన్ని మాకు తెలియపరుస్తూ ప్రేమ కలిగి ఉండడానికి అయా ప్రభా ప్రయాసపడని చెప్తున్నావు కదా ప్రభా. నిజమే, మీరు ప్రేమ స్వరూపి, ప్రేమ కలిగి ఉన్నారు. మేమును నీలాంటి ప్రేమ చూపించే సహాయం తెచ్చేయండి. అది మేలు ఇతరులకు సహాయం చేసినా, ఇతరులతో మాట్లాడినా, అయా ప్రభా తండ్రి నీ మందిరానికి వచ్చిన అన్నిట్లలో ఏ చేయు కార్య కార్యములు అన్నింటిలోనూ ప్రేమతో చేసే గొప్ప మనస్సు, మీలాంటి మనసు మాకు దయచేసి మహిమ పొందండి. ఎందుకంటే మీలాంటి మాకు గొప్ప మనసు మాకు లేదు ప్రభా, క్షమించండి అయ్యా. అయ్యా ప్రభా, నేను నీవు కలువరిశిలువలో వేలాడుతూ కూడా ఇతరులను క్షమించగలిగే ప్రేమ గల వ్యక్తి ప్రభా తండ్రి. అట్లాంటి గుణ లక్షణాలు మేము కలిగి అయ్యా చేసే ప్రతి పనిలోనూ అయ్యా మా ప్రేమను నీ ద్వారా మేము వ్యక్తపరిచే సహాయం దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.